నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శివనామ స్మరణతో శివాలయాలు భక్తులతో సందడిగా మారాయి. అన్నమయ్య జిల్లా బండపల్లి గ్రామం మహాశివరాత్రి సందర్భంగా కంబరాయునిగుట్ట శివాలయం భక్తుల శివనామ స్మరణతో సందడిగా మారింది. మహాశివరాత్రి యొక్క విశిష్టత గురించి ఆలయ పూజారి మాట్లాడుతూ, శివ అంటే మంగళమని, పరమ మంగళకరమైనది శివ స్వరూపమని, ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనము జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి అని పురాణాలలో చెప్పినటువంటి మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటామని, శివరాత్రి అంటే మంగళకరమైన శుభప్రదమైన రాత్రి అని, శివరాత్రి నాడు ఉపవాసము, జాగరణ, మహేశ్వర దర్శనం, అభిషేకం, బిల్వార్చన, నామ సంకీర్తనల వలన అజ్ఞానం తొలగి జ్ఞాన వెలుగు జ్యోతికృతమవుతుందని, అందుకే అది శివరాత్రి అని, ప్రతి మాసంలోనూ అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అని పిలుస్తారని, మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అని పిలుస్తారని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. అందరూ కూడా చెప్పండి, హర శంభో మహాదేవ విశ్వేశ హరివల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. అందరూ కూడా మీ యొక్క కోరికలన్నీ కూడా మనసులో ప్రార్థన చేసుకొని స్వామివారిని చూసి దర్శనం చేసుకొని టెంకాయలు చేసుకున్న భక్తులు బయట ధ్వజస్తంభం. అందరికీ కూడా అఖండ ఐశ్వర్యం కలగాలి, సౌభాగ్యం కలగాలని చెప్పి పార్వతీదేవిని అందరూ కూడా ప్రార్థించుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్నామి సుభగే త్వం దేవ శరదాం సదా. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్య ముహూర్తారణ కాలసమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఎలాంటి నియమాలు, నిష్టలు, ఆచారాలు, ఆచార వ్యవహారాలు ఎలా పాటించాలి, మరి ఈ నియమ నిష్టలు పాటించి భక్తి శ్రద్ధలతో ఉన్నవారికి మరి మరి దేవుని యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది అనేది మన పూజారి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి.
నమస్కారం.
మరి మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పాటించవలసిన నియమనిష్టల గురించి, ఆచార వ్యవహారాల గురించి తెలియజేయండి స్వామి.
ఈ గుడి ప్రత్యేకత ఎస్ఆర్ సెవెన్ టీవీ భక్తులకు, శ్రేయోభిలాషులకు శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రిని పురస్కరించుకొని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ శివాలయాలన్నింటిలో కూడా విశేషమైన శివుడికి అభిషేకాదులు, అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటూ భక్తులు తమ తమ కోరికలన్నీ కూడా తమ మొక్కులన్నీ తీర్చుకుంటూ తమ కోరికలన్నీ కూడా కోరుకుంటూ ఆ యొక్క మహాదేవుని అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు అవుతుంటారు. ఇవాళ మహాశివరాత్రి అనగా సాక్షాత్తు శివుడు లింగ రూపంలో భూమిలోనికి భూమికి ఉద్భవించినటువంటి రోజున ఈ రోజు ఉదయం నుంచి కూడా అందరూ కూడా తలస్నానాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని తదుపరి ఉదయం నుంచి కూడా సాయంకాలము ఉపవాసం అంతా కూడా ఉండి తిరిగి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషముల పైన లింగోద్భవ సమయము అంటారు. అనగా సాక్షాత్తు శివుడు భూమి మీదికి వచ్చినటువంటి సమయం పదకొండు గంటల నలభై నిమిషాలకు లింగ రూపంలో స్వామి భూమి మీద వెలిశాడు. కాబట్టి ఈ రోజున రాత్రిపూట జరిగేటువంటి ఆ యొక్క సమయంలో లింగోద్భవ పూజలు అని చెప్పి లింగోద్భవ పూజాది కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరూ కూడా ఎంతో ఆచారాలు నియమనిష్టలతో ఈ యొక్క శివుడికి పూజాది కార్యక్రమాలు, అర్చనలు, అభిషేకాలన్నీ కూడా జరుపుకుంటూ ఉంటారు ఈ ప్రముఖ క్షేత్రాలలో కూడా. అలాగే రాయచోటిలో కూడా కంబారాయణ కొండ మీద వెలిసినటువంటి విశేషమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటువంటివి క్షేత్రంలో ఈ యొక్క ఉదయం నుంచి కూడా మనం విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు, అదే విధంగా స్వామికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, అదే విధంగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము ఇవన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకొని చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా తమ తమ మొక్కులు కోరికలన్నీ కూడా తీరిన వారందరూ కూడా తమ మొక్కులు చెల్లించుకునే దానికి విశేష సంఖ్యలో ఈ యొక్క దేవాలయానికి విచ్చేసేసి స్వామివారిని ఆ యొక్క జ్యోతిర్లింగేశ్వర స్వామిని దర్శించి తమ మొక్కులు తీర్చుకొని కాయ కర్పూరం సమర్పించి అందరూ కూడా కళ్యాణంలో ఉండి ఆ యొక్క అన్నప్రసాదం తీసుకొని అందరూ కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి చాలా విశేషమైనటువంటి పర్వదినం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహానికి కలగాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాం.
దేవుని యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది సార్ భక్తులపైన?
ఈ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం అనేది చాలా లీలా విశేషం. అది ఇట్లుంటుంది అలా ఉంటుందని మనం చెప్పలేం. కానీ ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్క భక్తుడి మీద కూడా ఉంటుంది. అంటే మనల్ని పిలవంగానే పలికేటువంటి భగ భగవంతుడు ఎవరయ్యా అంటే ఒక్క శంకరుడు. ఆయన భోలా శంకరుడు అంటారు. అనగా మనం ఒక అభిషేకం చేయడం వల్ల కానీ లేదంటే శివనామస్మరణాన్ని మనం జపించడం వల్ల కూడా ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అది ఏ రూపంలో ఉంటుందయ్యా అంటే భక్తులను ఎల్లవేళలా ఆయన యొక్క నామం జపించడం వల్ల ఒక శక్తి కవచం మాదిరి ఉండి శివుడు భక్తులను రక్షిస్తూ ఉంటాడు అని చెప్పి ఒక నమ్మకం అందరికీ కూడా హైందవ ధర్మాల్లో శాస్త్రాల్లో కూడా మనకు తెలియబడింది.
మరి చివరిగా మీరు భక్తులకు ఏమని తెలియదు?
వాళ్ళ భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా సంప్రదాయాలతో ఈ శివరాత్రిని అందరూ కూడా కన్నుల విందుగా జరుపుకోవని ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కావాలని చెప్పి అందరినీ కూడా నేను కోరుకుంటూ ఆ యొక్క అనుగ్రహం ఎల్లవేళలా భక్తజనులందరి మీదుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
Thank you so much.
ద్వాదశ.